థియేటర్ లో చూస్తే సినిమా దద్దరిల్లిపోయింది.
ఆ, ఆ, ఆ,
ఆ ఒక్క సీన్ కోసం మనం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి సినిమా టికెట్ చూడొచ్చు మనం, అంత బాగుంది.
ఆ. అంటే ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ దగ్గరకు వచ్చారు కదా, ఎన్టీఆర్ అన్న చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న ఎన్టీఆర్ చూస్తే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మన దేవుణ్ణి చూస్తే ఒక్కసారి ఎలా ఉంటుంది, మన గూస్ బంప్స్ ఎలా వస్తాయో తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అదే విధంగా మాకు ఒక్కసారి అన్న జస్ట్ ఒక్క సెకండ్ చూసినా మా హ్యాపీ, మా లైఫ్ లాంగ్ గుర్తుంటది.
ఉమ్, ఉమ్,
అందుకోసమే వచ్చాము ఇక్కడికి, మేము ఒంగోలు నుంచి వచ్చాము చూడాలని.
ఉమ్, ఉమ్.
ఆ అన్నం చూసి వెళ్ళాలని మా ఆశ చివరికి.
మీకు ఎందుకన్నా మరి ఎన్టీఆర్ అన్న అంటే అంత ఇష్టం?
అన్న ఎన్టీఆర్ అంటే ఎందుకు అంత ఇష్టం అంటే, అసలుకి అతను ఒక అతను పీపుల్ చేసే సర్వీస్ గానీ, అంటే సర్వీస్ మీన్స్ అతను ఏదైనా ఒక హెల్ప్ అయితే, మొన్న రీసెంట్ గా ఒక వ్యక్తికి క్యాన్సర్ ఏదో వస్తే అతనికి ఏ విధంగా ఆ విధంగా ఏ ఆ హీరో ఆ విధంగా ఏ హీరో అప్పటికప్పుడు స్పందించడు, తర్వాత ఎప్పుడో ప్రమోషన్ స్పందిస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, హాస్పిటల్ కి హెల్ప్ చేస్తాను. ఆ, ట్రీట్మెంట్. ఉమ్, ఉమ్,
కానీ ఈ రోజుకి ఈ రోజు స్పందించాడు.
ఉమ్,
మాకు అది చాలా హ్యాపీ ఉంది. ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ గా మేము గర్వపడుతున్నాము.
ఉమ్.
ఓకే అన్న.
అంటే ఇప్పుడు సాంగ్స్ అవన్నీ రిలీజ్ అయ్యాయి కదా, డాన్స్ అదంతా ఎలా అనిపించింది?
అన్న డ్యాన్స్ అనేది మాకు ఇంకా మేము అనుకున్నంత ఫుల్ పేజ్డ్ గా ఇంకా మాకు ట్రైలర్ లో చూపించలేదు.
ఉమ్, ఉమ్,
కానీ అన్న దగ్గర నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అది ఖచ్చితంగా ఉంటది.
ఉమ్,
అదే విధంగా ఇప్పుడు వచ్చేసి ప్రతి సాంగ్ ని ఫస్ట్ ఒక నెగిటివ్ పబ్లిష్ చేశారు, కానీ తర్వాత దానికి వచ్చిన వ్యూస్ కానీ అవన్నీ చూస్తుంటే ఆ సాంగ్ అంతా అదే అన్న, అదే నేను చెప్తాను.
ఉమ్, ఉమ్. మరి కోట్లల్లో వచ్చినాయి కదా, పది కోట్లు ఇరవై కోట్ల వ్యూస్ వచ్చినాయి కదా. ఉమ్, ఉమ్,
తర్వాత చాలా వ్యూస్ వచ్చాయి, దాన్ని బట్టి ఎంత పాజిటివ్ ఉందో మనకు అర్థం ఉంది.
ఉమ్,
నెగిటివ్ చేసేవాడు ఎంత నెగిటివ్ చేసినా పాజిటివ్ అనేది నార్మల్ ఆటోమేటిక్ గా వస్తుంది.
ఉమ్, ఉమ్,
అదే విధంగా కొరటాల శివ వచ్చేసి ఇంతకు ముందు నాలుగైదు సినిమాలు మంచిగా తీశాడు, కానీ ఈ ఒక్క ఆచార్య సినిమా అతను చేయబెట్టలేదు, వేరే వాళ్ళు చేసుకుని అతని మీద అతన్ని ఇబ్బంది పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
సో ఈ రోజు ఆ నెగిటివ్ అంతా ఎన్టీఆర్ మీద సినిమా తీసుకొచ్చి ఫ్లాప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవన్నీ కుదరవు. ఎన్టీఆర్ ఫ్యాన్ ఉన్న ఫ్యాన్స్ ఉన్నంత ఉన్నంత వరకు ఇలాంటి ఎక్కడ జరగవు.
ఉమ్, ఉమ్.
అన్నకే ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుంది. ఓకేనా, thank you.
Trailer లో మీకు ఏ సీన్ నచ్చింది ఎక్కువ మరి?
చెప్పాను కదా, ఆల్రెడీ చెప్పాను.
ఉమ్,
అంటే షిప్ లో నుంచి అన్న కిందకు వస్తాడు, పైన పెద్ద షిప్ లో నుంచి కింద బోట్ లోకి వస్తాడు.
ఆ, ఆ,
ఆ ఆ సీన్ అనేది మటుకు చాలా హైలైట్, హాలీవుడ్ లెవెల్ లో తీశారు అది.
ఆ, ఉమ్.
ఆ సీన్ కోసమే నేను సినిమాకి వెళ్తున్నాను.
ఆ సొరచాప సీన్ ఎలా అనిపించింది మరి?
ఆ సొరచేప సీన్ అనేది చాలా బాగా హాలీవుడ్ లెవెల్ లో తీశారు. ఆ సీన్ కూడా చాలా బాగా తీశారు. ఈ రోజు కూడా టూ మినిట్స్ వీడియో వచ్చింది, అందులో ఆ వీడియో ఇంకా ఫుల్ చూపించారు, చాలా బాగుంది.
ఉమ్,
ఓకే, దావుది సాంగ్
ఉమ్.
ఓకే అన్న, ఓకే.
ఎలా అనిపించింది? చెప్.